rythu bharosa rythu bharosa కోసం అన్నదాతల నిరీక్షణ. నాలుగు ఎకరాలకు పైగా సాగు భూమి ఉన్న రైతులకు అందని పెట్టుబడి సాయం. ఇంకా పద్దెనిమిది లక్షల మంది రైతులు ఎదురు చూపులు. కొత్త జ మనకి కొద్ది రోజుల్లో యాసంగి వరి కోతలు ముగియనున్నాయి. అయితే ఇప్పటికే rythu bharosa కింద పెట్టుబడి సాయం కోసం అన్నదాతలు ఎదురు చూస్తూనే ఉన్నారు. మార్చి ముప్పై ఒకటి నాటికి rythu bharosa కింద రాష్ట్రంలో అర్హులైన అందరికీ పంట పెట్టుబడి సాయం అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ప్రభుత్వం ఇచ్చిన గడువు అయినప్పటికీ కూడా ఇప్పటికీ నాలుగు ఎకరాలకు పైగా సాగు భూమి ఉన్న రైతుల ఖాతాలో ఇంకా పెట్టుబడి సాయం జమ కాలేదు. ప్రస్తుతం నాలుగు ఎకరాల వరకే రైతుల ఖాతాలో rythu bharosa డబ్బులు నిధులు జమ అయ్యాయి. నాలుగు ఎకరాలకు పైన సాగు భూమి ఉన్న రైతులకు rythu bharosa నిధులు విడుదల చేయాలంటే అదనంగా మరో నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు అయితే నిధులు అవసరమవుతాయని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. కాగా మార్చి నెల ఇరవై ఎనిమిది వరకు నాలుగు ఎకరాల లోపు రైతులకు rythu bharosa నిధులను ప్రభుత్వం జమ చేసింది. రాష్ట్రంలో మొత్తం డెబ్బై లక్షల మంది రైతులు ఉండగా యాభై రెండు లక్షల మందికి పంపిణీ అయితే అయ్యాయి. ఇంకా పద్దెనిమిది లక్షల మంది rythu bharosa అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే ఈ యాసంగిలో rythu bharosa కింద తొమ్మిది వేల కోట్లు పంపిణీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించగా ఇప్పటి వరకు నాలుగు వేల నూట అరవై ఆరు కోట్లు మాత్రమే అయితే పంపిణీ అయితే చేసిందనమాట. మిగిలిన రైతులకు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు పంపిణీ చేయాల్సి ఉంది. పంట పెట్టుబడి సాయం కోసం రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకాన్ని తీసుకొచ్చింది. ప్రతి ఎకరాకు కూడా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అయితే చేస్తామని చెప్పింది. అయితే సాగు చేసిన ప్రతి ఎకరం భూమికి రైతుకు భరోసా అయితే అందిస్తామని చెప్పారు. కేవలం వెంచర్లు, కొండలు, గుట్టలకు ఇవ్వడం అయితే ఇవ్వబోమని చెప్పి స్పష్టం చేశారు. అయితే ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే rythu bharosa నిధులు వారి బ్యాంకులో జమ అయ్యాయి. మిగిలిన ఇంకా పద్దెనిమిది లక్షల మంది రైతులకు ఇంకా ఏవైతే rythu bharosa డబ్బులు అయితే వేయాలి. ఈ నేపథ్యంలో రైతులకు rythu bharosa నిధుల పంపిణీ విషయంలో మళ్ళీ ప్రభుత్వం ఏమైనా డేట్ డెడ్ లైన్ ప్రకటిస్తుందా అనే విషయంపై ఆసక్తిగా నెలకొంది. ఇదే సమయంలో ఐదు ఎకరాల వరకు మాత్రమే rythu bharosa పెట్టుబడి సాయాన్ని అందించే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందన్న అంశం కూడా ఇప్పుడు కార్యవర్గాల్లో విస్తృతంగా జరుగుతుంది. సో ఏది ఏమైనా వీరు ఏం చెప్తున్నారంటే తొందరలోనే మిగిలిన వారు అందరూ కూడా వేస్తామని చెప్తున్నారు. మరి అందరూ రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఇది తాజా సమాచారం rythu bharosa పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.